సో dsc ఆస్పిరెంట్స్కి అయితే బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. సో ఈ రోజు అయితే ఏ టైంలో అయినా సరే Merit List అనేది రిలీజ్ అయిపోతుంది. సో మీరు Merit List రిలీజ్ అయ్యే ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మీరు ఖచ్చితంగా ఆ విషయాలు అయితే తెలుసుకోవాలి, లేదంటే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లం అయితే వస్తుంది. సో మీరు ఈ వీడియో అనేది కంప్లీట్గా చూడండి. So once merit list అనేది రిలీజ్ అయిన తర్వాత మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలంటే ఏమేమి ఉండాలి, సో ఏమేమి అనేది పేపర్లో వేశారు కంప్లీట్గా. సో మనకి కన్వీనరు ఎంవి కృష్ణారెడ్డి గారు అయితే క్లియర్గా చెప్పారు. సో ఏంటి ప్రాసెస్ ఏంటి, మీ దగ్గర ఏముండాలి డాక్యుమెంట్స్ అనేది. సో ఇక్కడ నేనైతే ఇక్కడ హిందూ పేపర్లో వేసారు చూడండి. సో ఈ రోజు ఇదంతా అఫిషియల్ న్యూస్ అండి, ఇంకా నో డౌట్ ఇది Merit List అనేది ఇవాళ ఆగస్ట్ 22 కదా, ఈ రోజు ఎప్పుడైనా రిలీజ్ అవ్వచ్చు. మేబీ 11, 12 మధ్యలో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. సో ఇక్కడ క్లియర్ గా చూడండి, హిందూ పేపర్లో వేసారు మనకి ఎంవి కృష్ణారెడ్డి కన్వీనర్ ఏమని చెప్పారో చూడండి ఒకసారి. సో ఇక్కడ స్పోర్ట్స్ కోటా కూడా ఉంది కదా Merit List, వాళ్ళకు కూడా ఇవాళే రిలీజ్ చేస్తారంట స్పోర్ట్స్ కోటాకు కూడా. సో బట్ మనకి ఇంతవరకు అయితే ఇప్పటి వరకు అయితే మనకి స్కోర్ కార్డ్స్ రిలీజ్ అయినాయి. సో ఇంకా Merit List అనేది రిలీజ్ కాలేదు. సో ఈ రోజు అయితే Merit List అయితే రిలీజ్ అవుతుంది. ఇక్కడ చూడండి క్లియర్ గా వెబ్సైట్ లో పెడతారంటే Merit List అనేది మనకి dsc వెబ్సైట్ కానీ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వెబ్సైట్స్ ఉంటాయి కదా, ఆ రెండు వెబ్సైట్ లో మాత్రమే పెడతారండి. మీరు ఇది గమనించుకోవాలి, ఎందుకంటే వేరే వెబ్సైట్ లో ఏదైనా ఎక్కడైనా చూస్తే అది ఫేక్ ఉంటుంది. సో మీరైతే ఆ రెండు వెబ్సైట్లో మాత్రమే చూడండి, DSC website and district websites. Education ఉంటారు కదా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, వాళ్ళ వెబ్సైట్లో మాత్రమే పెడతారు. అది ఫస్ట్ అండ్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అది. సో తర్వాత ఈ పోస్టులు ఉన్నాయి కదా రిక్రూట్మెంట్ పోస్టెస్, అవన్నీ ఎవరైతే ఇప్పుడు క్యాండిడేట్స్ అనేవాళ్ళు నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎలిజిబుల్ అయితే వాళ్ళకైతే కాల్ లెటర్స్ అనేది వాళ్ళ ఇండివిజువల్ లాగిన్ ఉంటుంది కదా, సో ఇండివిజువల్ లాగిన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలి. సపోజ్ ఇక్కడ జోన్ వైజ్ ఉంది, సపోజ్ జోన్ వైజ్ అనేది కాల్ లెటర్స్ అనేది మీకు డైరెక్ట్గా ఏం చేయాలంటే మీరు లాగిన్ అయ్యి వెబ్సైట్లోకి ఇలాగా, సో వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి క్యాండిడేట్ లాగిన్ ఉంటుంది కదా, ఈ క్యాండిడేట్ లాగిన్ అయిన తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏంటి మీ అంటే మీరు ఏమంటారు డాక్టర్ Certificate Verification. So మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యేప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరైతే ఇక్కడైతే కొన్ని మెన్షన్ చేశారండి. 3 సెట్స్ ఉండాలంట, జిరాక్స్ కాపీస్ 3 సెట్స్ ఉండాలి. దానిలో గెజెట్ ఆఫీసర్ సిగ్నేచర్ ఖచ్చితంగా ఉండాలి. జిరాక్స్ కాపీస్ పైన 3 సెట్స్ ఉన్న తర్వాత దాని గెజెట్ ఆఫీసర్ సిగ్నేచర్ అయితే మీరు చేయించుకోవాలండి. సో ఇక్కడ గెజెట్ ఆఫీసర్స్ అంటే మనకి గ్రూప్ 2 గ్రూప్ 1 ఆఫీసర్స్ వస్తారు. సో వాళ్ళ దగ్గర అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్ఓస్ కానీ డాక్టర్స్ కానీ వాళ్ళైతే వస్తారు. వాళ్ళ దగ్గర అయితే మీరు సిగ్నేచర్ చేసుకోవాలి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది 5 ఉండాలి. మీరైతే ఒక 10 అయితే తీసుకెళ్ళండి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రీసెంట్గా ఉండేది కావాలని చెప్పి మెన్షన్ చేశారు. తర్వాత స్టడీ సర్టిఫికేట్ కావాలి మనకి 4th నుంచి 10th వరకు, ఎందుకంటే అది లోకల్ స్టేటస్ని తెలియజేసేదానికి. ఒకవేళ మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్ లేదంటే మాత్రం మీరు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చు ఆల్టర్నేటివ్గా. చాలా మందికి స్కూల్స్ అనేది క్లోజ్ అయిపోయి ఉంటాయి అప్పట్లో చదివిన వాటికి. సో వాటికి ఇప్పుడు ఎస్టాబ్లిష్లో ఉండవు, రన్నింగ్లో ఉండవు. అలాంటి వాళ్ళకైతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకోండి. తర్వాత మీ Aadhaar card, PAN card, voter card, ఇది కూడా మీ ఐడి కార్డు లాగా ఇది. సో అవి కూడా జిరాక్స్ తీసుకోవాలి. తర్వాత మీ SSC, inter mark list, TET score card, తర్వాత అప్లికేషన్, ఈ టెట్ అప్లికేషన్ ఉంటుంది కదా, అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత టెట్ స్కోర్ కార్డు కూడా కావాలి. సో ఇంకేమేమి చెప్పారు అనేది ఇక్కడ చూద్దాం. సో మీరు డాక్యుమెంట్స్ అనేది మ్యాండేటరీ అండి. ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు అప్లోడ్ చేయాలి బిఫోర్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యే ముందు. ఏమేమి డాక్యుమెంట్స్ అనేది వాళ్ళు చెక్ లిస్ట్ ఇస్తారంట, వెబ్సైట్లో మెన్షన్ చేస్తారు. ఇవి కంపల్సరీ కావాలంటే ఆ డాక్యుమెంట్స్ అనేటివన్నిటిని వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేయాలి బిఫోర్ వెరిఫికేషన్కి వెళ్ళే ముందు. ఇది మ్యాండేటరీ. మీరు ఈ పాయింట్ అనేది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. మీరు వెరిఫికేషన్కి వెళ్ళే ముందు ఆ డాక్యుమెంట్స్ అనేది మీ క్యాండిడేట్ లాగిన్ అయ్యి దీంట్లో అప్లోడ్ చేయాలి, లేదంటే ప్రాబ్లం అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే సో ఫస్ట్ అయితే ఇలా ఆన్లైన్లో డాక్యుమెంట్స్ అనేవి వెరిఫై చేస్తారు, సబ్మిట్ చేయలేదంటే మీరైతే మిమ్మల్ని ప్రాపర్గా. సో ఇక్కడ చూడు సింపుల్గా ఇచ్చాడు. ఇప్పుడు క్యాండిడేట్ ఆన్లైన్లో, ఇప్పుడు క్యాండిడేట్ అనేది వెరిఫికేషన్ ఫైల్ అయ్యారనుకో, సబ్మిట్ చేయలేదనుకో డాక్యుమెంట్స్ ఫస్ట్ ఆన్లైన్లో, వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అయిపోతారు, వాళ్ళని కన్సిడర్ చేయరు, మళ్ళీ వాళ్ళు రిజెక్ట్ చేసినట్టే. సో మళ్ళా అప్పుడు ఏమవుతుందంటే ఆ ఆపర్చునిటీ అనేది ఇక్కడ నెక్స్ట్ క్యాండిడేట్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఒక 100 మంది డాక్యుమెంట్ సరిగ్గా లేదు, రిజెక్ట్ అయిపోయారు అనుకోండి, వాళ్ళైతే నెక్స్ట్ మెరిట్ లిస్ట్ లో నెక్స్ట్ ఉంటారు కదా, వాళ్ళైతే పిలుస్తారంట. సో ఇక్కడ క్లారిటీ వచ్చేసింది. సో ఈ పోస్ట్ అయితే 16,400 పోస్ట్ అయితే ఫిల్ అయిపోతాయి, ఇవేం క్యారీ ఫార్వర్డ్ అయితే కావు. దీనిలో క్లారిటీ వచ్చేసింది. తర్వాత ఇంకేం చెప్పారు, మిడిల్ మ్యాన్ ని ఎవరు జాబులు ఇప్పిస్తాము మీకు అని మాత్రం ఎవరిని నమ్మకండి, డబ్బులు పే చేయకండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్. చాలా మందికి బార్డర్ లో ఉంటారు, మీకేం కాదు మేము జాబ్ ఇప్పించేస్తాం, డబ్బులు ఇచ్చేయండి చాలు, 5 లక్షలు 6 లక్షలు ఇవ్వండి. సపోజ్ 6 40s 50s లో ఉన్న బార్డర్స్ లో ఉన్న వాళ్ళకైతే కొంచెం అంటే మెరిట్ లిస్ట్ రిలీజ్ అయినాక ఒక అర్థమవుతుంది కదా, వాళ్ళు మీకు మెయింటైన్ చేస్తామని చెప్తారు, చాలా ఇది చేస్తారు. ఇదైతే చాలా ఫ్రాడ్. ఇది dsc ఆస్పిరెంట్స్ అనేది ఎవరు ఇలాంటి ట్రాప్, dsc ఆస్పిరెంట్స్ ఈ ట్రాప్లు అయితే ఎవరు పడకండి. మెయిన్ ఈ సోషల్ మీడియాలో వచ్చే రూమర్స్ ని, మిడిల్ మ్యాన్ అయితే ఎవరు నమ్మకండి. ఇప్పటికైతే ఎవరికి మెసేజ్లు అయితే రాలేదు మీరు సెలెక్ట్ అయినట్టు, ఫోన్కి వస్తాయంటే అలాంటివి ఏమి రాలేదు. సో మీరైతే dsc అఫిషియల్ వెబ్సైట్లో వచ్చిన ప్రెస్ రిలీజెస్ కానీ నోటిఫికేషన్స్ కానీ dsc డిఈఓ వెబ్సైట్లో మాత్రమే చెక్ చేసుకోండి. సో Merit List వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఇదైతే క్లియర్. సో మనకి చూడండి ఇంకా మనకి సో ఇక్కడ వ్యక్తిగత అంటే మన పర్సనల్ లాగిన్ ద్వారా కాల్ లెటర్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళకి Merit List అయితే డిక్లేర్ అయిపోతుంది ఇవాళ. తర్వాత మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం కాల్ లెటర్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. సో చూడండి, స్పోర్ట్స్ కోటా వాళ్ళకి కూడా ఇవాళ రిలీజ్ అయిపోతుంది క్లియర్గా. సో ఇక్కడ జోన్స్ ఆఫ్ కన్సిడరేషన్ అంటే జోన్స్ ఉన్న వాళ్ళకి లైక్ జోన్ వైజ్ ఉంటారు కదా అలాగా. సో ఇవైతే క్లియర్ అండి. ఇదే ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఎగ్జాక్ట్ గా హిందూలో కూడా వేశారు. ఇక్కడైతే ఈనాడులో ఏదైతే వేశారో సేమ్. సో ఇది మనకి కన్నీరు కృష్ణారెడ్డి గారు ఎవరైతే చెప్పారో వాళ్ళు చెప్పిన statement as it is print చేస్తారు. ఇంగ్లీష్ లో కూడా అంతే సేమ్ చూడండి. ఓకేనా? దళాలు నమ్మొద్దు, మెయిన్ మోసపోవద్దు, మెయిన్ చాలా మందికి ఇదే పాయింట్. తర్వాత మనకి చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో కూడా వేశారు. సో ఈ రోజు అయితే ఎట్టి పరిస్థితి అయితే Merit List అయితే రిలీజ్ చేస్తుంది. ఫైనల్ గా చాలా మంది స్టూడెంట్స్ నుంచి అపోజిషన్ రావడం వల్ల Merit List అనేది వెబ్సైట్ లోకి వస్తుంది. అప్పుడేమో డైరెక్ట్ గా సెలక్షన్ లిస్ట్ వచ్చిన పేపర్లో ఈ రోజు Merit List రిలీజ్ చేస్తారు అని చెప్పింది. ఎందుకంటే మనం స్ట్రాంగ్ గా క్యాండిడేట్ అపోజ్ చేస్తేనే, మన ఒపీనియన్ చెప్తేనే ఇప్పుడు గవర్నమెంట్ కూడా అర్థమవుతుంది, దీంట్లో నెగిటివిటీ వస్తుంది, వెంటనే ఈ విధంగా రెస్పాండ్ అయ్యారు. సో ఇక్కడ ఈ క్యాండిడేట్ లో లాగిన్ అయ్యి మీరు తెలుసుకోవాలి. సో ఇంకా మెసేజ్ బోర్డులో అయితే ఇన్ఫర్మేషన్ లేదు. సో ఇక్కడ వీటిలో ఇక్కడ వస్తాయండి ఈ నోటిఫికేషన్స్, ఇక్కడ ఉన్నాయి కదా సబ్జెక్ట్స్, పోస్ట్ వ్యాకెన్సీస్. ఇక్కడ చూడండి, ఒక సింపుల్ ఒక డిస్టిక్ తీసుకున్నాం, చిత్తూరు డిస్టిక్ తీసుకుంటున్నా. ఈ వ్యాకెన్సీ గురించి మనం ఒక సింపుల్ పాయింట్ చెప్తాను. ఇక్కడ వర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటి, హారిజాంటల్ రిజర్వేషన్ అంటే ఏంటి, రోస్టర్ విధానం. సో రోస్టర్ విధానం అంటే వాళ్ళైతే 100 పాయింట్స్ కింద డిసైడ్ చేసేస్తారండి. ఫస్ట్ ఎవరికి సపోజ్ ర్యాంక్తో పని లేదు, ఫస్ట్ ఓకే ఓసీ బీసీ క్యాండిడేట్గా, ఓసీ ఉమెన్కా, ఓసీ ఏమంటారు ఎవరికి ఇవ్వాలి అలాట్మెంట్ జాబ్ అంటే. ఇప్పుడు Merit List అనేది వచ్చేసి ఉంటే 1 to 100 something వచ్చి ఉంటుంది. ఫస్ట్ అనేది ర్యాంక్ 10 ఉండే వాళ్ళకి ఉమెన్కి ఓసీ ఉమెన్ ఉంది, తర్వాత ఓసీ ఉంది, తర్వాత బీసీ ఉంది, అలాగే 100 పాయింట్స్ అనేది రోస్టర్ పాయింట్ అనేది ఉంటుందండి. దాన్ని బట్టే ఫాలో అవుతారు. ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత అలాట్మెంట్స్ అనేది ఆ విధంగా అయితే ఫైనల్గా జాబ్ అలాట్మెంట్ అనేది ఆ విధంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి చిత్తూరు dsc పోస్టులు ఇచ్చారు. సో ఎలా ఉన్నాయి, సో సపోజ్ ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. సో 761 ఉన్నాయి టోటల్. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఏమో బీసీసీలో ఇవి లైక్ మొత్తం కలిపితే ఇక్కడ టోటల్ 3 బీసీసీలో, అంటే క్యారీ ఫార్వర్డ్ అంటే ప్రీవియస్గా ఫిల్ అవునటివి అప్పటికి.
అవి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను పాయింట్ చెప్పాలనుకుంటే horizontal reservation, sorry vertical reservation first, horizontal reservation of post. Suppose ఇక్కడ టోటల్ 298 ఉన్నాయి. హారిజాంటల్ వర్టికల్ అంటే ఇలా అండి. సపోజ్ ఇది ఇలా మీకు ఫస్ట్ ఓసీ, బీసీ, బీసీబీ, ఇది వర్టికల్ ఇలా కిందకి ఇలా వస్తాయి. అంటే వీళ్ళకి ఇన్ని ఉన్నాయి. సపోజ్ ఇక్కడ ఓసీకి 298 ఉన్నాయి, తర్వాత బీసీకి ఇన్ని, బీసీబీకి 76, బీసీసీకి 7, బీసీడీకి 53. ఈ ఫిక్స్డ్ అండి ఈ రిజర్వేషన్. ఇక్కడ ఉన్న ఈ బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ ఉన్నాయి కదా, వీళ్ళకి మాత్రమే కేటాయిస్తారు అవి. ఆ పోస్టింగ్స్ అనేవి వర్టికల్ గా ఉన్నది. అంటే ఇంత పర్సెంటేజ్, సపోజ్ 5% అనుకున్నాం దీనికి ఓసీకి, లేకంటే 10% అనుకున్నాం, వీళ్ళకి 5%, 2%, ఈ పర్సంటేజ్లు అనేవి ఫిక్స్ అండి కేటగిరీ వైజ్. ఇది వర్టికల్ రిజర్వేషన్. హారిజాంటల్ రిజర్వేషన్ అంటే ఈ వర్టికల్ రిజర్వేషన్ అనేది క్యాస్ట్ బట్టి ఉంటుందండి బేసిక్గా. వర్టికల్ రిజర్వేషన్ అనేది, హారిజాంటల్ రిజర్వేషన్ అనేది కేటగిరీ లైక్ ఉమెనా మెన్నా అనే దానిపైన ఉంటుంది. సపోజ్ ఇది ఉమెన్, సో ఇక్కడ జెండర్ పైన ఉంటుంది, తర్వాత హ్యాండిక్యాప్ అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పైన ఉంటుంది, తర్వాత ఆర్మడ్ ఫోర్స్ పైన, వాటిపైన హారిజాంటల్ రిజర్వేషన్. ఈ హారిజాంటల్ రిజర్వేషన్ ఉమెన్ కేటగిరీలో మళ్ళీ ఓసీలో కూడా ఉంటుంది సేమ్. ఈ ఉమెన్ కేటగిరీ ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. వర్టికల్ రిజర్వేషన్ లో ప్రతి ఓసీలో కూడా మళ్ళీ ఉమెన్ కేటగిరీ ఉంటుంది, స్పెషల్ కేటగిరీ ఉంటుంది, ఆర్మడ్ ఫోర్స్లో ఎవరైనా ఆర్మీ రిటైర్డ్ ఆర్మీలో వర్క్ చేసిన వాళ్ళు కూడా ఉంటుంది. సో ఈ హారిజాంటల్ అనేది మళ్ళీ దీంట్లో కూడా అంటే ఇప్పుడు ఈ 16 ఉన్నాయి కదా, ఈ 16 52లో మళ్ళీ లోపల 16 అనేది ఫిక్స్డ్. మళ్ళీ ఇప్పుడు బీసీఏకి 52 ఉన్నాయి రిజర్వేషన్, అంటే అది మొత్తం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. మళ్ళీ ఉమెన్కి 16 ఫిక్స్డ్. మళ్ళీ ఈ లోపల 52లో మళ్ళీ 60 14 తీసేస్తే రిమైనింగే మెన్కు ఉండేది చెప్పాలంటే. అంటే ఈ ఇప్పుడు సపోజ్ 298 ఉన్నాయి, దీనిలో 94 తీసేసాం అనుకోండి, 200 మెన్కి, ఓకేనా. ఈ 200కి మెన్ ఉమెన్ అనేది కాంపిటీషన్, 94 అనేది ఫిక్స్డ్, ఇది ఉమెన్కే మాత్రమే వస్తుంది. ఇలాగా ఈ కేటగిరీలో కూడా అడ్వాంటేజెస్ ఉన్నాయండి. తక్కువ మార్కులు వచ్చినా కూడా మనకి మెన్ కన్నా ఉమెన్కి తక్కువ వస్తాయి. ఈ సపోజ్ ఈ ఉమెన్ కేటగిరీలో ఉన్నాయి కదా, ఇప్పుడు సపోజ్ ఉమెన్ కేటగిరీలో ఒకరికి 100 వచ్చాయి, ఇంకొకరికి 70 వచ్చాయి, ఇంకొకరికి 60 వచ్చాయి, 40 వరకు కూడా వెళ్ళిపోవచ్చు. ఆ కేటగిరీ ఇక్కడ ఈ ఉమెన్ కేటగిరీలో కట్ ఆఫ్ అనేది తగ్గేదానికి స్కోప్ ఉంటుంది, ఉమెన్ పర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది. తర్వాత ఈ 200 ఉన్నాయి కదా, ఆ 200 అనేది డిపెండ్స్ ఆన్ మెన్ ఉమెన్ ఉంటుంది. ఫస్ట్ మెన్ ఎవరు ఉన్నారు, ఓకే 90 100 అంటే ఆర్డర్ వైజ్ తీసుకుంటారు, ఆ కేటగిరీలో అలా ఫిల్ చేస్తారు. కానీ ఇక్కడ రోస్టర్ ఉంటుంది, ఫస్ట్ ఓసీ ఉమెన్ అంటే ఉమెన్ కేటగిరీ ఫిల్ చేస్తారు, ఓకేనా. ఆ రోస్టర్లో ఉన్నట్టే ఇక్కడ ఉన్నట్టు ఈ రిజర్వేషన్ అనేది ఈ విధంగా కన్సిడర్ చేసుకుంటాను. వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్ అంటే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో మీరైతే కామెంట్ చేయండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటి, మీ మార్క్స్ ఎంత, మీ డిస్టిక్ ఏంటి అనేది కామెంట్ చేయండి. సో అందరికీ అర్థమవుతుంది. ఇవాళ అయితే మధ్యాహ్నం అయితే మనకి 11-12 మధ్యలో అయితే రిలీజ్ అయిపోతుంది. సో మీరైతే టెన్షన్ పడకండి. సో అందరికైతే ఆల్ the best. So ఇక్కడ మార్క్స్ కట్ ఆఫ్ అవేమి మీరు వరీ కాకండి. ఎక్కువ మందికి పాజిటివే ఉండొచ్చు, తగ్గచ్చు పెరగచ్చు అనేది డిపెండ్స్ అని. సో మనం ఎవరు అనేది ఎగ్జాక్ట్గా ప్రిడిక్ట్ చేయలేం. సో ఇంకా 2-3 అవర్స్ అనేది వెయిట్ చేయండి. ఇప్పటి నుంచి లాస్ట్ 2 డేస్గా చాలా టెన్షన్ పడ్డారు. సో అందరికైతే ఆల్ the best. So ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి 10 మందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇవాళ అయితే లైవ్ చేద్దాం 11కి అలాగా.